హాయ్ అండి, నా పేరు అజీం. నేను ఫోపిల్ డ్రోన్ టెక్నాలజీస్లో ఒక ఆపరేటర్గా చేస్తున్నాను. గత 7 సంవత్సరాలుగా రైతులందరూ డ్రోన్తో స్ప్రేయింగ్ చేసుకుంటున్నారు. అది ఎలా అంటే మేము ప్రతి ఏరియాకి వెళ్తామండి. వెళ్ళి రైతుల దగ్గర డెమో చూపిస్తాం. ఒక ఎకరం చూపించి డెమో చూపించిన తర్వాత వాళ్ళు చూసుకున్న రిజల్ట్ అలా చూసుకొని తిరిగి మాకు కాల్ చేస్తారు. అలా రోజుకు ఒక 20 ఎకరాలు, 25 ఎకరాలు అలా కొట్టుకుంటూ వస్తున్నారండి, చేపించుకుంటూ వస్తున్నారు ప్రతి ఏరియాలో. ఇక్కడ మాకు వచ్చేపాటి ఇక్కడ మద్దూరు కానీ, వణుకూరు కానీ, గోసాలు కానీ, ఈడుపుగల్లు కానీ, ఉప్పులూరు కానీ, కంకిపాడు కానీ, చల్లపల్లి, లంకపల్లి ఇలా సుమారు దగ్గర దగ్గర 250 మంది రైతుల దాకా ఉన్నారండి. ఆ 250 మంది రైతులు కలిపి 1600 ఎకరాలు దాకా ఉన్నాయి. ప్రతి సంవత్సరం 1600 ఎకరాలు అనేది మనం స్ప్రే చేసుకుంటూ వస్తున్నామండి. అలాగే కాకుండా మనం డ్రోన్స్ అనేది సేల్స్ చేస్తూ ఉన్నాం. స్ప్రేయింగ్ కాతో పాటు డ్రోన్స్ అనేది సేల్ చేస్తూ ఉన్నాము. ఈ డ్రోన్ వచ్చేపాటికి మనకి 5.5 లక్షల యూనిట్ కాస్ట్ పడుతుందండి. ఆ యూనిట్ కాస్ట్లో మనకి ఏం ఇస్తున్నామంటే 10 లీటర్ల డ్రోను, 4 సెట్లు బ్యాటరీలు, అంటే 8 ఎకరాలు సరిపడా బ్యాటరీలు, ఒక ఛార్జరు, ఒక 3 kV generator ఇస్తున్నామండి. అలాగే ఇద్దరికి ట్రైనింగ్ ఇస్తున్నాము, విత్ అకామిడేషను, విత్ యాక్సరీస్ అన్ని ఇస్తున్నామండి. దీనికి వచ్చేపాటికి తైవాన్ పంపుకి వచ్చేపాటికి 6-7 ట్యాంకులు కొట్టాల్సి వస్తుంది. ఈ డ్రోన్తో అంటే కేవలం ఒక ట్యాంక్ ఒక 10 లీటర్ల నీళ్ళు అనేది సరిపోతుంది. కొంతమంది రైతులు ఏంటంటే ఎకరానికి లీటర్ చొప్పున మందు వేసుకుంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఎకరానికి 30 లీటరే వాడుతున్నారండి. దానివల్ల మందు కాస్ట్ తగ్గుతుంది, అంతకుమించి ఎక్కువ కూలీలు కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి, రైతులకి. ఇప్పుడు పంటలు వచ్చేపాటికి వరి కానీ, మినువు కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, చెరుకు కానీ, వేరుశనగ కానీ అన్ని పంటలకు వాడచ్చండి. ఏ పంటకైనా సరే ఎకరానికి వచ్చేపాటికి ఒక ట్యాంకు. రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ డ్రోన్తో వాడటం వల్ల రైతులు కూడా నానో యూరియా, నానో డిఏపి అని కొత్తగా వచ్చిందండి. అది కూడా 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. నానో యూరియా బాగా సెట్ అయింది. నానో డిఏపి అనేది ఈ సంవత్సరం వచ్చిందండి. అదే ట్రయల్స్లో జరుగుతుంది సార్ డ్రోన్తో వచ్చేపాటికి. అన్నిటికీ కలుపు మందు కానీ, పురుగులు కానీ, తెగుళ్ళు కానీ అన్నిటికీ పంట కూడా వస్తుంది. మనకి మాన్యువల్గా చేసుకున్న దానికి డ్రోన్తో స్ప్రే చేసిన దానికి ఎకరానికి కనీసం 2 బస్తాలను తేడా వస్తుందండి. వరి అయితే 2 బస్తాలు వస్తుంది, మినుము అయితే 1 బస్తా తేడా వస్తుందండి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళే రైతు కుటుంబాల నుంచి వచ్చిన యువకులు ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు సొంతగా ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి సొంతగా డ్రోన్ కొనుక్కొని వాళ్ళే ఆపరేటింగ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా మేము రెంటల్ సర్వీస్ కూడా వాళ్ళకి అప్ చెప్తున్నామండి. మాకు వచ్చిన ఎకరాలు కొత్త రైతులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్ చెప్పేసి వాళ్ళు స్ప్రేయింగ్ చేసుకుంటున్నారు. ఈ డ్రోన్ అనేది 2 రకాలుగా ఆపరేట్ చేసుకోవచ్చండి. ఒకటేమో మాన్యువల్. మాన్యువల్ అంటే ఏంటంటే మనకి పొలంలో ఇలా చెట్లు కానీ స్తంభాలు కానీ ఏమైనా ఉంటే కనుక అక్కడ మాన్యువల్గా ఆపరేట్ చేసుకుంటాము. రెండో ఆప్షన్ ఏంటంటే దీంట్లో ఆటోమేటిక్ ఉంటుందండి. మనం ఒకేలాగా చెట్లు కానీ స్తంభాలు కానీ లేకపోతే ఈ పొలం ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా మనం దీంట్లో మ్యాప్ పెట్టుకుంటాము. మ్యాప్ ప్రకారంగా అది ఎలా వస్తుంది, ఎక్కడ గ్యాపులు ఉండవు. ఎకరానికి కేవలం 6 నిమిషాల్లో మనకి స్ప్రేయింగ్ అనేది అయిపోతుందండి. 6 నుంచి 7 నిమిషాల లోపు మనకి కేవలం స్ప్రేయింగ్ అనేది అయిపోతుంది. మనకి రైతులు దీనివల్ల మనీ ఫస్ట్ టైం సేవ్ అవుతుంది, కాస్ట్ సేవ్ అవుతుంది, ప్లస్ టైం కూడా బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి.
నా పేరు గుంటూరు సాంబశివరావు. మాది గ్రామం తోటలవలూరు మండలం, కృష్ణా జిల్లా. ఈ డ్రోన్ వల్ల మాకు అన్నిటికీ సేఫ్టీగా ఉంటుంది. లేబర్ కూలి తగ్గుతుంది. ముందు ఒక రైతు వచ్చి నీళ్లు పోసుకుంటే కూడా అవకాశం ఉంది, లేదంటే లేబర్ కూలి బోర్డు అయిపోతుందండి. ఇప్పుడు దాదాపు నేను 20 సంవత్సరాలు చేస్తాను. డ్రోన్తో నేను 5-6 సంవత్సరాలు మట్టి కొట్టించుకుంటున్నాను. పంటలకి బాగానే ఉంది, లాభంగా ఉంది. నిరుడు సార్వా కూడా కొట్టించాను, 42 అయింది. వరదకు మునిగినా సరే 42 అయింది నాది తుఫానుకు వచ్చి. ఒక్కొక్క ట్యాంకీకి 10 లీటర్లు నీళ్ళు పడుతుందంటే ఒక లీటర్ ముందు అది 9 లీటర్లు నీళ్ళు. స్పేర్ అయితే దానికి 20 లీటర్లు పడుతుంది కదండి. బాగా నీళ్ళు ఒకసారి నీళ్ళు చాలక చాలలో నీళ్లు పోయా, మురికి నీళ్ళు పోయా, రకరకాల ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు సేఫ్టీగా ఎక్కడన్నా 14 బిందెలు తెచ్చుకుంటే మంచినీళ్ళతో బాగుంది. వాటర్ కూడా సేఫ్టీగా ఉండి మందులకు బాగుంటుంది. ముందు వరి మందులకే కదండి, మొన్న మొక్కజొన్న వేసాం, నిరుడు మొక్కజొన్న కూడా కొట్టాం, చెరుకుకు కూడా కొట్టాం. ఆఖరికి మాగట్లో కూడా ఇప్పుడు డ్రోన్తో కలుపు మందులు కూడా కొడుతున్నామండి. మినుములో కలుపు మందులు కూడా కొడుతున్నాం. మాకు పురుగుకి తెగులుకు బాగా మంచి చక్కగా బాగా పనిచేస్తున్నాయండి. దీనికి ఖర్చు తక్కువ అవుతుంది కానీ లేబర్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది కానీ మాకు ఎకరానికి 400 అండి. రైతు వచ్చి ఉంది కానీ 10 లీటర్లు నీళ్ళు పోసుకుంటే పని అయిపోతుందండి. స్పేర్ సైజు మళ్ళీ ఒక ఎకరానికి కూడా 6 ట్యాంకులు కొడతాయి. మళ్ళీ ఇంకో ఆరుగుతురు రావాల్సి వస్తుంది. ఆరుగుతురు అంటే వాళ్ళు 350 ఇవ్వాల్సి వస్తుంది. అసలు ఆ పని లేకుండా మాకు సేఫ్టీగా అవుతుంది. చక్కగా కొట్టేవాళ్ళు కూడా శుభ్రంగా కొడుతున్నారు. దాంతో బాగుంది మాకు, చాలా బాగుంటుందండి. ఇది సేఫ్టీగా ఉంది మాకు.